ఆచార్య టూ తీయాలి. Cinema super super blockbuster movie భయ్య, నిజంగా blockbuster movie. Cinema super. Janhvi Kapoor నువ్వు పదిహేను నిమిషాలే కనిపించావు, పద్ధతి కాదు, పద్ధతి కాదు. పదిహేను నిమిషాలే కనిపించావు. మూడు మూడు నిమిషాలు వీడియోలో ఉన్నావు, పది నిమిషాలు ఎన్టీఆర్ తో పంచికలు పంచికలు కూడా లేవు. పది నిమిషాలు పంచికలు పంచికలు కూడా లేవు. సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తావు? సినిమా ర్యాంప్, నిజంగా ర్యాంపు. ఎవడైనా సరే ఎన్టీఆర్ అంటే బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు, అమ్మ మొగుడు. అవసరం అయితే కొరటాల శివ గారు ఆచార్య బాలయ్య బాబులు కూడా తీసుకోండి టూలో. జై Balayya. Super super blockbuster. Telugu చలనచిత్ర పరిశ్రమలో one of the biggest blockbuster Devara. అంతే masses. Thank you.
Okay bro, పర్లేదు, యావరేజ్. ఏమో అది సెకండ్ హాఫ్ కొద్దిగా లాగ్ తీసినాడు అనమాట. నిజంగా యాజ్ ఎన్టీఆర్ ఫ్యాన్ చెప్తాను, second half.
So first నుంచి లాస్ట్ దాకా ఎలా ఉంది సినిమా?
Okay, one time watch bro. As N T R fan చెప్తాను, వన్ టైం వాచ్.
ఎర్ర సముద్రం మళ్ళీ Koratala Siva come back. Cinema కుత్తరం. జై ఎన్టీఆర్. ఎంత బాగుందన్న, super hit, box office rampage.
చూస్తున్నాగా ఎంత హడావిడి ఉంది, మొత్తం ఫ్యాన్స్ అంతా హంగామా చేసిరు. సార్ షాంపిల్ కాదు, ఈ సినిమా మాత్రం ఇచ్చి పడేసిన. ఎన్టీఆర్ కెరియర్ లో ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. అసలు ఎక్కడ కూడా బోరింగ్ లేదు. అంటే కొరటాల శివ సినిమా తీస్తుంటే ఇది ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక ఇది ఒక రాజమౌళి తీసిన తీసిన సినిమా. అంటే ఇంతవరకు మనం ఒక ఒక సినిమా చూసిన శ్రీమంతుడు, ఒక జనతా గ్యారేజ్ తర్వాత ఒక మిర్చి తర్వాత మళ్ళీ ఇది పెద్ద బ్లాక్ బస్టర్ కొరటాల శివల మళ్ళీ ఖాతాలు వేసుకుండు. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేదు. మేం చెప్పాలంటే ఫస్ట్ లో మాత్రం నిజంగా చెప్తున్నా, ఒక ఎన్టీఆర్ ఇలా చూపాను చూపించిన ఇంతవరకు మనం ఒక యాక్షన్ చూపించాలి. ఇంతవరకు ఈ సినిమా దుమ్ము లేపేసి ఫైట్స్ కానీ ఎలివేషన్స్ కానీ మైండ్ బ్లో అయిపోయింది. అంటే ఎక్కడ కూడా తగ్గలేడు ఎన్టీఆర్, ఇచ్చి పడేసిడు. ఎన్ని రోజుల నుంచి అయినా ఎన్ని రోజుల నుంచి ఆకలి అందరి ఫ్యాన్స్ కి బిర్యానీ అని చెప్పొచ్చు, ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. అంటే ఈ సాంగ్ ఫస్ట్ సాంగ్ మాత్రం డాన్స్ ఇరగా తీసిండు. ఫస్ట్ సాంగ్ డాన్స్ ఇరగా తీసిండు. సెకండ్ సాంగ్ ఉంటుంది చిట్టమని సాంగ్, ఆ సాంగ్ మొత్తం రొమాన్స్ ఉంటది అన్న, కొద్దిగా రొమాన్స్ ఉంటది. ఆ సాంగ్ మాత్రం దుమ్ము లేపేసిండు అన్న. ఎక్కడ కూడా బోరింగ్ అన్న. ఇది లవ్ స్టోరీ కాదు, ప్రజల కోసం ఉంటది. ఆ హీరో రొమాన్స్ ఉంటది, రొమాన్స్ ఉంటది, లవ్ ఉంటది కొద్దిగా అక్కడక్కడ. కానీ ఒక ప్ర- అంటే ఊరు కోసం ఉంటది సినిమా ఇది. ఈ సినిమా మొత్తం ఊరు కోసం ఉంటది, అర్థం చేసుకోవాలి. ఫైట్స్ మాత్రం ఇచ్చి పడేసిన, ఎక్కడ బోరింగ్ లేదు. ఈ సినిమా కెరియర్ లో ఎన్టీఆర్ కెరియర్ లో ఒక ఆది, ఒక సింహాద్రి, ఒక త్రిపుల్ ఆర్, ఒక యమదొంగ, ఒక దేవర, ఇవి ఒక ఐదో ప్లేస్ నిలుస్తుంది. ఎన్టీఆర్ కెరియర్ లో పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఎన్ని కోట్లు కాదు, సినిమా హిట్ అయిందని కోట్లు దాటిపోతుంది. నేను కోట్లు అని చెప్పా, బ్లాక్ బస్టర్ అంటే నువ్వు అర్థం చేసుకో, కోట్లు అని చెప్పా. సినిమా మొత్తం జై బాలయ్య, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.